రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల పరిధిలోని గట్టుపల్లి కేసీఆర్ రిసార్ట్లో జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ డాక్టర్ తీగల అనితారెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం విజయవంతంగా సాగింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, గ్రామ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీని బలోపేతం చేయడానికి ప్రభుత్వం అమలు చేసిన పథకాల గురించి ప్రజలకు తెలియజేయాలని డాక్టర్ తీగల అనిత కోరారు. మాజీ జిల్లా చైర్పర్సన్ డాక్టర్ తీగల అనిత హరినాథ్ రెడ్డి కాంగ్రెస్ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త పార్టీ అభివృద్ధి కోసం ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పార్టీని మరింత బలోపేతం చేయాలని, కార్యకర్తలంతా సమన్వయంతో పనిచేస్తూ పార్టీ గెలుపుకు కృషి చేయాలని, పార్టీని ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ప్రభుత్వం తరపున చేస్తున్న పథకాలను మరియు కార్యకలాపాలను జనం మధ్యకు తీసుకెళ్లి విజయం సాధించాలని పిలుపునిచ్చారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మరి అందరూ చక్కగా సూచనలు సలహాలు ఇచ్చారు. దీనికి ఒక కార్యాచరణ అనేది చేయండి, ఈ మీటింగ్కి ఒక వాల్యూ లేదు. సో నేను అందరినీ ఇక్కడ ఇప్పుడు వీలున్నప్పుడు మరి ఎన్నిసార్లు మనం నెలలో ఎన్నిసార్లు కలుసుకుందాము అన్నది ఒక క్వశ్చన్. మీ అందరికీ నెలలో ఒక 4 సార్లు కలుసుకుంటే ఇట్లాంటి సమస్యలకి ఇప్పుడు మనకి ఇందిరా గురించి ఉంది కాబట్టి ఎవరో ఊర్లో ఏమేమి ప్రాబ్లం ఉందా అని మనం ఆ విలేజ్ సెక్రటరీ తర్వాత ఏఈ గారిని ప్రాబ్లమ్స్ ఇచ్చి వారికి కొంచెం గడువు ఇచ్చి మనం మళ్ళీ మాకు ఆన్సర్ చెప్పాలి. ప్రజలు ఇబ్బంది పడొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మేము అందరం ముందు కూడా ప్రజాప్రతినిధులు ప్రజలకు ఇబ్బంది కావద్దు అని ఒక అంశం. రెండవది ఈ బస్సులది కూడా ఒక రోజు కూర్చొని ఆ డిఎంని అడిషనల్ డిఎంని పిలిచి కూడా మాకు ఈ బస్ రూట్ ఇక్కడ ఇక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పి వారికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. మూడోది వచ్చేసి రేషన్ కార్డులు కూడా దళాల మధ్యలో వాళ్ళ వ్యక్తిగత లాభం కోసము మిస్గైడ్ చేస్తున్నారు జనాలని, దాంతో ప్రభుత్వానికి పై చేయి అంటే ప్రభుత్వానికి పేరు రాకుండా అయిపోతుంది అని అన్నింటిలో చూస్తే అధికారులు అయితే గట్టిగా నిలదీయడం అవసరం ఉంది. దీనికి స్థానికంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు లేరు కాబట్టి వాళ్ళని ఎవరు గట్టిగా అడగట్లేదు కాబట్టి సో మామూలుగా ఫోన్లలో మాట్లాడితే ఒకలా ఉంటుంది, ప్రత్యక్షంగా వాళ్ళకి ఎదురుగా పోయి మాట్లాడితే ఒకలా ఉంటుంది. కాబట్టి మనము నెలకు ఒక 4 సార్లు కలుసుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్క అధికారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడుగుదాం, గట్టిగా నిలదీసి ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళ ముందు ప్రజెంట్ చేసి వాళ్ళు మన కోసం జీతాలు తీసుకునేదే పనిచేయడానికి మనకు న్యాయం జరిగేటట్టు చూసుకోవాలి. అదొకటి. ఇంకోటి తమ్ముడు సోషల్ మీడియా గురించి బాగా చెప్పిండు. వాస్తవానికి మరి సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టేయాలి, సోషల్ మీడియా వింగ్ గట్టిగా ఉండాలి. కానీ ఏదేమైనా మళ్ళీ దానికే వస్తుంది. మనము ఫీల్డ్లో దిగి తిరిగి పాదయాత్రలాగా చేస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి.
సో దానికి నేనేమంటున్నా అంటే సీనియర్ లీడర్లని మనం వచ్చినప్పుడు ఇప్పుడు సపోజ్ వారానికి ఒక రోజు కలుసుకుంటే ఒక రెండు ఊర్లకు అట్లా వెళ్ళి తిరిగేసి వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. మరి నేనైతే రెడీ ఉన్నా, నాతో పాటు ఎవరు రెడీ ఉన్నారో మీరు అందరూ కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. మరి వాట్సాప్లోనో పిఎస్లోనో మీకు చెప్పిస్తాము. మీరు మాతో పాటు ఒక రోజు ఒక 2 రోజుల ముందు చెప్తాము. ఆ రోజు సమయం తీసుకొని కేటాయించి కొంచెం మాతో పాటు తిరుగుతూనే మనం పార్టీ కోసం కష్టపడుతున్నాము. మరి ప్రజల సమస్యలన్నింటినీ కూడా మనకి ఒక తావు లేదా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, సోషల్ మీడియా గట్టిగా ఉండాలి. లైవ్ గా ఇప్పుడు రేషన్ కార్డులదే కానీ లేకపోతే ఇందిరా బిల్లుది కానీ తీసుకొని సోషల్ మీడియాలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు చేసింది గోరంత పనైనా కొండంత లొల్లి చేసి పబ్లిసిటీ చేసుకుంటారు. మనమేమో కొండంత పని చేసి కనీసం గీక కూడా పడుతున్నాము. మా ఆకాంక్ష ఏంటి అంటే ఈ పార్టీ గురించి ప్రతి ఒక్కరికి గట్టి స్ఫూర్తి ఇచ్చి మనం పార్టీ చేసిన కాంగ్రెస్ మన ప్రభుత్వం చేసిన పనులు 10 మందికి గట్టిగా చెప్పి దాంతో బయటికి ఒక వాయిస్ లాగా రావాలి, అందరిది జనాలకు అవేర్నెస్ పబ్లిసిటీ రావాలి. అంటే అప్పుడప్పుడు చెప్తాను. ఇప్పుడు సపోజ్ ఒక ఇల్లు ఎవరు ఇచ్చిండ్రు అని ఊర్లలో అడిగితే వాళ్ళు ఏమంటారు, ఆఫీసర్ పేరు చేస్తారు, ఒక సతీష్ సార్ ఇచ్చింది నాకు ఇల్లు అని అంటారు. అంటే వాళ్ళకి తెలియదు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అని వాళ్ళకి నేర్పియాలి మనం, దానికి మనందరం తిరగాలి. కాబట్టి మీరందరూ కూడా మాతో పాటు ఉండండి. ఒకటి మండల అధ్యక్షుడు లేడన్న లోటు చాలా ఉంది, అది ఉంటే చాలా సిస్టమేటిక్ గా జరిగేది. లేదు కాబట్టి లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా మండల అధ్యక్షులాగానే తిరిగి మనం అందరం కూడా మన ఊర్లో కూడా మన పలుకుబడి ఉండాలి. మన ఊరికి ఏదో ఒకటి చేస్తున్నాము రాజకీయంగా పార్టీలో. మీరందరూ కూడా ఈరోజు నాతో ఉన్నందుకు కృతజ్ఞతలు. కానీ ఇది జస్ట్ బిగినింగ్ స్టార్టింగ్ అనే చెప్తున్నాను. మనం సమస్యలు చెప్పడం కాదు, సమస్యలను తీర్చడంలో కూడా మన భాగస్వామ్యం ఉండాలి. కాబట్టి ఈ యొక్క జర్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ ఉండండి. మీతో పాటు ఇంకా పార్టీలోకి చాలా మందిని ఇట్లాంటి మీటింగ్స్ కి తీసుకురండి. ఎవరైనా ఇప్పుడు ఎవరో ఒకరిద్దరు ఉంటారు, ఎందుకు అట్లా వెళ్ళాలి ఇట్లా అండ్ పనిచేస్తున్నాము పార్టీ. అండ్ ఇప్పుడు ఈ యూత్ అందరూ ఇక్కడ ఉన్నారు కదా, ఏమైనా ఇట్లా పోస్టులు పెడితే.